కొన్ని రోజుల క్రితం మనం ఒక వీడియోలో మాట్లాడుకున్నాం, గుర్తుందా? నాలుగున్నర దశాబ్దాల రాజకీయ అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు సార్ని పద్నాలుగు సంవత్సరాల పైగా ముఖ్యమంత్రిగా చేసి ఇంత సుదీర్ఘ పొలిటికల్ ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి చంద్రబాబు గారిని చూస్తూ ఉంటే నిజంగానే జాలేస్తుంది. ఇదేమి సెటైరిక్గా అనట్లేదు, బట్ నిజంగానే జాలేస్తుంది ప్రస్తుతం ఆయన రాజకీయ వ్యవహారాలను, యాక్టివిటీస్ను గమనిస్తూ ఉంటే అని. కారణం ఏంటి అంటే పవన్ కళ్యాణ్ తోడుంటే కనీసం జగన్మోహన్ రెడ్డి గారితో ఫైట్ చేయొచ్చు అన్న ఆలోచన దగ్గర నుంచి ప్రతి స్టేజ్లోనూ చంద్రబాబు నాయుడు గారు step down step down step down అవుతూనే ఉన్నారు. గెలుపు మీద నమ్మకం లేకపోవడం, జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కొనే బలం సరిపోదు అని చెప్పి బాబు గారు భావిస్తూ ఉండడం, బీజేపీ కలిసి వస్తే జగన్ ఎదుర్కోవడం వ్యవస్థల ద్వారా అయినా సాధ్యమవుతుంది అని చెప్పి బాబు భావిస్తూ ఉంటే బీజేపీ ఏమో పాజిటివ్ సంకేతాలు ఇవ్వకుండా ఉండడం, పైపెచ్చు రోజుకొక మాట చెబుతూ అదిగో రేపు అభ్యర్థులను ప్రకటిస్తాము, ఎల్లుండి మేనిఫెస్టో ప్రకటిస్తాము, అదో అప్పుడు అది చేస్తాము, ఇప్పుడు ఇద్దరం కలిసి బహిరంగ సభలు పెడతాం, ఆరు నెలల ముందు అభ్యర్థులను ప్రకటిస్తామని చెప్పి ఎన్ని మాటలు అయితే చెప్పారో కనీసం ఒక్కటంటే ఒక్క మాటను కూడా వాళ్ళు నిజం చెయ్యలేదు అంటే చరిత్ర కథ పక్కన పెట్టండి. జనవరి పదమూడవ తేదీ చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఇద్దరూ కలిసి నాలుగు గంటలకు పైగా సుదీర్ఘంగా చర్చించి ఈ పండగ రోజు ఇద్దరము కూడా మొదటి విడత అభ్యర్థులు ప్రకటిస్తామని చెప్పి వాళ్ళ సొంత మీడియాకే లీకులిచ్చి ఏమై అది జరిగి ఇంకో వారం రోజులైతే నెల రోజులు అవుతుంది. ఇప్పటి వరకు అతి గతి లేదు. పైపెచ్చు చంద్రబాబు రా కదలరా అని చెప్పి ఆయన ఏదో సభలు పెట్టుకొని వాటికి విరామం ప్రకటించి హైదరాబాద్లో ఉన్నారు. పవన్ కళ్యాణ్ అసలు ఏడున్నారో తెలియదు అనుకుంటే హైదరాబాద్లో ఉన్నారు, ఆయన కూడా ఒక్క పొలిటికల్ యాక్టివిటీ కూడా లేదు. ఇద్దరు ఏం చేస్తున్నారా అని చెప్పి మనం ప్రొద్దున మాట్లాడుకున్నాం. ఏం చేస్తున్నారా అనుకుంటే ఫినాన్షియల్ సెటిల్మెంట్లు చేసుకుంటూ ఉన్నారు. ఎక్కడ ఎలా ఎంత ఏంది ఇవి దీని దీని వ్యవహారాలు చాలా ఉంటాయిలేండి, అంత చిన్న సబ్జెక్టు కాదు అది. సరే, ఏ రాజకీయ పార్టీకైనా తప్పదు కాబట్టి వాళ్ళు ఆ పని చేసుకుంటున్నారు, సంతోషం కానివ్వండి. మరి అభ్యర్థులు ఏమైంది? అభ్యర్థుల లిస్ట్ ఏమైంది? ఆ నియోజకవర్గాల్లో ఆశావహులేమో ఒకరేమో సంపుతామంటారు, ఒకరేమో ఉర్రేసుకుంటామంటారు, ఇంకొకరేమో అంతు చూస్తామంటారు, ఇంకొకడేమో ఎవర్రా సీట్ అడిగేది నాది సీట్ అని చెప్పుకుంటున్నారు. ఎవరు ఏ స్టేట్మెంట్ ఇచ్చుకుంటున్నా వాళ్ళను కనీసం కంట్రోల్లో పెట్టే లీడర్షిప్ కూడా లేకుండా పోయింది అంటే మరి వీళ్ళని చూసి, చంద్రబాబు నాయుడు గారిని చూసి మరీ ముఖ్యంగా జాలి పడాలా లేదా? ఆడిక్కడ ఇంకొకటి ఏంటి, నాలుగవ తేదీ రా కదలరా అని ఒక మీటి బహిరంగ సభ పెట్టుకున్నారు, దాన్ని ఏర్పాట్లు చేసుకున్నారు. అండ్ అదే నాలుగో తేదీ పవన్ కళ్యాణ్ అమలాపురం దగ్గర ఏదో ఒక మీటింగ్ పెట్టుకున్నారు, అది ఎప్పుడో ప్రకటించారు. నాలుగు నుంచి పవన్ కళ్యాణ్ జనంలోకి వస్తూ ఉన్నారు, ఇంకా మీటింగ్లు షురూ చేస్తూ ఉన్నారు అని మనం వారం కిందటే మాట్లాడుకున్నాం. సీట్ల పంపకాలు తేలితేనే నేను వస్తానని పవన్ కళ్యాణ్ మెలకే పెట్టాడు అని.
మెలికబెట్టాడు అని. ఇప్పుడేమైంది? నాలుగో తేదీ సభలు పెట్టుకొని మళ్ళీ హ్యాండ్సప్, సభలు లేవు గిబలు లేవు మళ్ళీ జరుపుకుంటారట. రా కదలిరా సభ వాయిదా పడిపోయింది, పవన్ కళ్యాణ్ సభ వాయిదా పడిపోయినాయి. నెక్స్ట్ ఎప్పుడు అంటే ఏమో అప్డేట్ చేస్తారు. ఎందుకు ఇంత దారుణంగా అనంటే ఇంకా బీజేపీ మీద ఆశ, ఇంకా బీజేపీ మీద ఆశ. అండ్ జ జగన్మోహన్ రెడ్డి గారు రేపు ఏలూరులో ఏమో సిద్ధం పేరుతో ఒక సభ పెడుతున్నారు. అది కనుక రీసౌండ్ ఇచ్చి ఆ నెక్స్ట్ డే వీళ్ళ సభలు కనుక పుష్మన్న పుష్మన్నాయి అనుకోండి, అది చాలా ఇంపాక్ట్ చూపెడుతుందని చెప్పి భయం కూడా ఏమైనా ఉందేమో. మనం దీని కానీ కొట్టిపడేయలేం. అండ్ సీట్ల పంపకాలు ఏమైనా కనుక ప్రకటించేద్దాం అనుకుంటే బీజేపీ వైపు నుంచి వీళ్ళ మనుషులు ఇంకా ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. ఆ ఢిల్లీలో వీళ్ళు ప్రయత్నాలు చేస్తున్నటువంటి మనుషులు కొంచెం వెయిట్ చేయమని చెబుతున్నారు. ఎంత దయనీయ పరిస్థితి చూడండి. ఒక పార్టీ అధ్యక్షులుగా ఒక నిర్ణయం తీసుకోలేకున్నారు, కింద ఉన్న క్యాడర్కి పైన ఏం జరుగుతుందో చెప్పుకోలేకున్నారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్కి తప్ప మిగతా ఎవ్వరికీ కూడా పొత్తులకు సంబంధించి కానీ సీట్లకు సంబంధించి కానీ ఎవరెక్కడనే దాని కానీ కనీస ఇన్ఫర్మేషన్ కూడా లేదు అంటే, కనీస ఇన్ఫర్మేషన్ ఇంకా you just imagine ఇంక లోపల ఏం జరుగుతుందో, వీళ్ళు ఎంత ఒక రకమైన అభద్రతా భావంలో ఉన్నారు. ఇది కనీసం కూడా వీళ్ళలో ఎందుకు కాన్ఫిడెన్స్ కూడా లేదు. ఏదో జనం ముందుకు వస్తే అధికారం మాదే, డెబ్బై ఏళ్ళలో దిగిపోతారు, ఎవరైనా అదే మాట చెబుతారు. అటు కేఏ పాల్ అయినా చెబుతారు, షర్మిల అయినా చెబుతారు అదే మాటే, ఇంకో కొత్తగా పార్టీ పెట్టిన వాళ్ళైనా చెబుతారు, నేను కొత్తగా పార్టీ పెట్టినా నాదే అధికారం అని చెప్పి నేను చెబుతా. కానీ ఆ అధికారంలోకి రాబోతున్నామన్న కాన్ఫిడెన్స్ జనాల్లో కలిగించాలి అంటే పొలిటికల్గా మన యాక్టివిటీస్ ఎంత కమిటెడ్గా ఉన్నాయి, మన యాక్టివిటీస్లో ఎంత కన్సిస్టెన్సీ ఉంది, మనం మాట్లాడే మాటల్లో ఎంత ఆత్మవిశ్వాసం ఉంది అన్నది చాలా ఇంపార్టెంట్గా ఇవన్నీ కొరబడ్డాయి వీళ్ళలో. ఒకవైపు మీకు జగన్మోహన్ రెడ్డి గారి సభలను చూడండి, అవి కాన్ఫిడెన్స్తో రీసౌండ్ ఇస్తూ ఉంటాయి. ఫలితం తర్వాత ప్రజలు ఎవరి కోట్లు వేస్తే వాళ్ళు అవుతారు. కానీ అండి ప్రజాస్వామ్యంలో అదే కదా అంతిమ తీర్పు. అట్లీస్ట్ మరి ఆ సంకేతాలైనా జగన్ గారు వాళ్ళ మీటింగ్స్ పెడితే రీసౌండ్ ఇస్తూ ఉంటాయి, చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు వీళ్ళ మీటింగ్స్ పెడుతూ ఉంటే అదేందో మరీ చప్పగా చాలా నీరసించిపోయినట్లుగా ఉంటూ ఉంటాయి. ఇంకో అరవై డెబ్బై రోజుల్లో ఎన్నికలు పెట్టుకొని వీళ్ళు ఏదీ తేల్చుకోలేకుండా ఇంకా ఈ విధంగా ఒక సభ పెట్టుకొని హ్యాండ్సప్ అది లేదు, ఇంకో మీటింగ్ పెట్టుకొని హ్యాండ్సప్ అది లేదు, ఇంక ఇంక ఎప్పుడు ప్రతిసారి హ్యాండ్సప్ హ్యాండ్సప్ అంటే మీరు ఇంకా పిడికిలు బిగించేది ఎప్పుడు, ఫైట్ చేసేది ఎప్పుడు అని నేను కాదు, వాళ్ళ పార్టీ నెక్స్ట్ నెక్స్ట్ క్యాడర్ నాయకులు అడుగుతున్నారు. అబ్బా పోలిట్ బ్యూరో సభ్యులే మాట్లాడుకుంటున్నారు, ఏందో వీళ్ళు చేసేది మాకు ఒక ముక్క అర్థం కావట్లే అంటున్నారు. అంత దారుణమైన పరిస్థితుల్లో ఉన్నారు వాళ్ళు.